మా చిరంజీవి గారికి మైక్ అందజేస్తున్నాము. Sir, over to you.
విచ్చేసిన ప్రతి ఒక్కరికి హృదయపూర్వక నమస్కారం. చాలా సంతోషంగా ఉంది. దానికి కారణం నన్ను అన్నయ్య అని నోరారా పిలిచే నా తమ్ముళ్ళందరూ నన్ను ఇక్కడ ఆహ్వానించి నా చేత కేక్ కట్ చేయించి నాకు ఇంత ప్రేమని వాళ్ళు చూపించినందుకు నేను నిజంగా చాలా ఆనందంతో ఉక్కిరిబిక్కిరి అవుతున్నాను. అంటే వీళ్ళని మీట్ అవ్వటం, వీళ్ళతోటి ఇలా సంభాషించడం అది నాకు కొత్త కాకపోయినా సరే ఇలాంటి సమయంలోనే వాళ్ళు వాళ్ళ ప్రేమని రకరకాలుగా వ్యక్తం చేసుకుంటుంటారు. ఇవన్నీ చూస్తే నేను ఎంత అదృష్టవంతుడిని అనిపిస్తుంటుంది. కాబట్టి ఇంత ప్రేమ చూపించే నా తమ్ముడు చేస్తున్న ఈ కార్యక్రమం అత్యంత విజయం కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ వారి ప్రేమకు స్పందిస్తూ నా హృదయపూర్వక అభినందనలు ముందస్తుగా తెలియజేస్తున్నాను. అండ్ చాలా సంతోషం. అండ్ ఈ సినిమా ఇండస్ట్రీలో ఎవరి పని వాళ్ళు చేసుకుంటూ, ఎవరి సినిమాలు వాళ్ళు చేసుకుంటూ కష్టపడి పనిచేస్తూ ఉంటారు. ఎప్పుడో ఇలాంటి సమయంలో ఆట విడుపుగా సరదాగా కొంత entertainment, అందులో క్రికెట్ లాంటిది ఆడుకోవడం సర్వసాధారణం. అయితే ఇది ఆట విడుపుగా కాకుండా ఇది 10 మందికి ఉపయోగపడేలాగా, ఒక సేవా కార్యక్రమానికి వినియోగించేలాగా, ఆ లబ్ధిదారులకి ఇది ఉపయోగపడేలాగా దీన్ని ఆ ఎంటర్టైన్మెంట్ని ఆ రకంగా తర్జుమా చేయటం అనేది మాత్రం ఈ తమ్ముళ్ళు ఇద్దరికి, తరుణ్ అండ్ శ్రీకాంత్ ఇద్దరికి వచ్చేటువంటి ఐడియా. దాన్ని మనస్ఫూర్తిగా మనం కరతాళ ధ్వనులతో అభినందించాలి. ఇది ఒక రకంగా చెప్పాలంటే ప్రేక్షకుల పట్ల ఎవరైతే మమ్మల్ని ఆదరిస్తారో ఆ ప్రేక్షకుల పట్ల మా కృతజ్ఞత తీర్చుకునే అవకాశంగా మేము భావిస్తుంటాం. గురజాడ గారు చెప్పినట్లుగా సొంత లాభం కొంత మానుకొని పొరుగువాడికి సాయపడవోయ్ అంటారు. అది ఎంత అక్షర సత్యం అంటే తద్వారా లభించే ఆత్మ సంతృప్తి వెలకట్టలేనిది. ఇక్కడున్న ప్రతి ఒక్కళ్ళం కూడా మనం ఎదుగుతున్న సమయంలో మన స్వార్థం మనం చూసుకుంటాం. నేను పైకి రావాలి, నేను సంపాదించుకోవాలి, నాకు అన్ని రకాలుగా నా సంతోషం, నాకు సుఖ సంతోషాలు కావాలి, నా కుటుంబాన్ని చూసుకోవాలని కఠినంగా ఖచ్చితంగా ఆ స్వార్థంతో మనం మన పని మొదలు పెడతాం, ప్రొఫెషన్లో ఎంటర్ అవుతుంటాం. కొన్నాళ్ళు అయిన తర్వాత మనకి సరిపోతుంది, మన కడుపు నిండుతుంది. అప్పుడు పక్కన ఉంటుంటే అర్ధాకలితో ఉండేవాడుకో, లేకపోతే అన్నం దొరకని వాడుకో, ఆకలితో సఫర్ అవుతున్న వాడుకో మనం కనుక ఒక చేయూతలు అందివ్వగలిగితే, ఒక ముద్ద పెట్టగలిగితే ఆ వచ్చే సంతృప్తి అంతా ఇంత కాదు. అది అనుభవపూర్వకంగా నాకు తెలుసుకున్న విషయం మీతో షేర్ చేసుకుంటున్నాను.
నేను కూడా బిగినింగ్ డేస్లో నాకు విలాసవంతమైన కారు కావాలి, నేను విలాసవంతంగా బతకాలి, ఫస్ట్ క్లాస్లో జర్నీలు చేయాలి, ఇతర దేశాలు తిరగాలి, నా కుటుంబ సభ్యులను ఆనందంగా ఉంచాలి, అన్ని సుఖ సంతోషాలు చేసి బెస్ట్ కార్స్ అని అన్ని ఇవన్నీ కూడా గ్రోయింగ్ స్టేజ్లో అనుకుంటున్నాము. అలాగే అదేవిధంగా కష్టపడి పనిచేస్తుండేవాడిని, అనుగుణంగా నాకు అంత మొత్తాలు వస్తుండేది, రెమ్యునరేషన్ పెరుగుతూ వస్తుండేది. కానీ కొన్నాళ్ళైన తర్వాత ఒక రకమైన శాచ్యురేషన్ అంటే ఒక రకంగా తృప్తి అనేది అంతం లేకుండా పోతుంది. సో దేనికి తృప్తి చెందలేకపోతున్నాం. ఎప్పుడైతే తృప్తి లేదో అక్కడ మానసిక శాంతి కూడా లభించదు. ఈ సమయంలో అనిపిస్తుంటుంది ఎంతసేపు మన గురించి, మన చుట్టాల గురించి, మన బంధువుల గురించి, మన స్నేహితుల గురించి ఆలోచిస్తున్నాం. కానీ నిజంగా మనం ఎవరు అని చెప్పి ప్రేక్షకులు మనకి ఇంత అత్యున్నతమైన స్థానాన్ని కల్పిస్తున్నారు, ఇంత ప్రేమను మనపై కురిపిస్తున్నారు. ఇలాంటి వాళ్ళకి మనం ప్రత్యుపకారంగా ఏం చేసామని మీరు కూర్చుని నిశ్చితంగా ఆలోచిస్తే కనుక మీరు ఏమీ చేయట్లేదనే భావం కలుగుతుంది. నాకు అలాంటి భావం వచ్చినప్పుడు then yes, ఇది కృతజ్ఞత తీర్చుకోవాల్సినటువంటి అవసరం వచ్చింది నాకు. అలాంటి అంటూ ఆ రకంగా ఏ రకమైన అవకాశం వచ్చినా సరే, అది తుఫాన్లు వచ్చినప్పుడు బిగినింగ్ డేస్లో నేను చేయూత అందివ్వడం కానీ, పత్తి రైతులు చనిపోయారని నాకు ఎప్పుడో అత్తగేముడు అమ్మాయికి 3 సందర్భం తెలిసినప్పుడు అలాంటి కుటుంబ సభ్యులు లేడీస్ని నేను పిలిపించి వాళ్ళకి ఊరట కలిగించి వాళ్ళకి ఏదో కొంత మొత్తాన్ని ఇవ్వటం కానీ, అక్కడి నుంచి ఇలాంటి కార్యక్రమాలు చేస్తూ ఉంటే పొందే తృప్తి అంతా ఇంత కాదు. ఒక చిత్రం విజయవంతమైనా సరే అంత తృప్తి లభిస్తుందో లేదో నాకు తెలియదు, కానీ వీళ్ళకి చేయూతను అందివ్వడం మూలంగా వచ్చే తృప్తి అంతా ఇంత కాదు. ఆ రోజు ఎంత ప్రశాంతంగా నిద్రపోతూ ఉంటే అంతా ఇంత కాదు. చెప్పాలంటే అది రుచి మరిగిన వాడిని కాబట్టి నెక్స్ట్ బ్లడ్ బ్యాంక్ పెట్టడానికి పూర్తి స్థాయిలో ఇంత ఉధృతంగా ఒక ఉద్యమంలాగా నేను ఫీల్ అయ్యి ఆ బ్లడ్ బ్యాంక్ పెట్టడానికి కారణం కూడా అదే. నాకు ఇంత ఇచ్చినటువంటి ప్రేక్షకులకి, ప్రజలకి నేను తిరిగి ఏమిస్తున్నా అన్న క్వశ్చన్లో నుంచి ఉద్భవించినటువంటి ఈ థాట్, ఈ సేవా కార్యక్రమం అది ఎంతో సక్సెస్ఫుల్గా ఈ రోజు కూడా అది ఒక అప్రతిహతంగా ముందుకు వెళ్ళిపోతూ ఉందంటే కనుక అది ఎంతోమంది గొప్ప మనసున్న వాళ్ళందరూ సహకరించి వాళ్ళందరూ ముందుకు వచ్చి నాతో పాటు ఈ ఉద్యమంలో భాగస్వాములు అవ్వబట్టే అది జరిగిందని నేను భావిస్తాను. వాళ్ళందరూ సహకరిస్తారు. వాళ్ళందరికీ సందర్భంగా మరొకసారి నా కృతజ్ఞత తెలియజేసుకున్నాను. నిజంగా మనం ఆలోచిస్తే ఎందుకు ప్రజల పట్ల లేకపోతే అవసరార్థుల పట్ల మనం ఎందుకు ఇంత కృతజ్ఞులై ఉండాలి అని అంటే, నిజం చెప్పండి, ఇక్కడ మీరు మాకు అందరికీ ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్స్ ఏమున్నాయి చెప్పండి? సో మహా అయితే ఎవరన్నా డబుల్ IT చేస్తుంటే కనుక, ఎంబీఏలు చేస్తుంటే కనుక 1,00,000 రూపాయలు 1,25,000కి ఈ పాటికి ఎదుగుంటారేమో. కానీ రోజుకి లక్షలు సంపాదించే స్థాయికి మేము వచ్చామంటే అది సినిమా ఇండస్ట్రీ పరిశ్రమ. మేము విలాసవంతమైన కార్లు కొనుక్కుంటున్నామంటే అది సినిమా పరిశ్రమ.
అలాగే అద్భుతమైన బంగ్లాల్లో ఉంటున్నాము, మ్యాన్షన్స్లో ఉంటున్నాము అంటే అది ఈ సినిమా పరిశ్రమ మాకు ఇచ్చింది. ఈ సినిమా పరిశ్రమ మాకు ఇవ్వటం అంటే మమ్మల్ని ఆదరించిన ప్రేక్షకులు, ప్రేక్షక అభిమానులు మాకు ఈ యొక్క అవకాశం మాకు ఇచ్చారు. అలాంటి వాళ్ళకి తిరిగి ఎంతో కొంత మనం ఇవ్వాల్సినటువంటి ఆవశ్యకత ఉంది, ఇచ్చి తీరాలి. అందుకనే ఇందాక గురజాడ గారి మాట చెప్పాను, సొంత లాభం కొంత మానుకుని పొరుగు వారికి తోడ్పడాలని చెప్పేసి. దాంట్లో భాగంగా ఈ రోజున టిఎస్ఏ వాళ్ళు చిన్నవాళ్ళైనా వాళ్ళ చిన్న మనసుల్లో చాలా పెద్ద భావం వచ్చింది. దానికి ఈ రోజున క్రికెట్ అని వాళ్ళ చేతిలో ఉన్న ఆర్ట్, ఎక్స్ట్రా ఆర్ట్ క్రికెట్, దాన్ని ఆడి ఎంతోమందికి వినోదాన్ని పంచి వాళ్ళని అలరించి తద్వారా వాళ్ళు ఇచ్చే కొద్ది మొత్తంలో వీళ్ళు పోగు వేసి ఎప్పటి నుంచో వీళ్ళు చేస్తున్న కార్యక్రమాలు ఎంత గొప్పగా ఉన్నాయంటే ఇక్కడ ప్రతి ఒక్కళ్ళు కూడాను ఆ రకమైన మంచి మనసు ఉన్న వాళ్ళు కాబట్టి వీళ్ళందరికీ ఆ భగవంతుడు ఆశీస్సులు నిండుగా ఉంటాయి. వీళ్ళు చేసే కార్యక్రమాలు మానసిక దివ్యాంగులు కానివ్వండి, శారీరక దివ్యాంగులు కానివ్వండి, అలాగే impaired visually and hearing problem ఉన్న వాళ్ళకి కానివ్వండి, అలాగే పారా ఒలింపిక్స్లో గెలుపొందిన వాళ్ళకి ఇవ్వటం కానివ్వండి, విమెన్ ఎంపవర్మెంట్ కానివ్వండి, చిల్డ్రన్ ఎంపవర్మెంట్ విషయంలో కానివ్వండి, ఇలా బహు కోణాల్లో నుంచి ఎవరికి ఏ అవసరం వచ్చినా సరే ఈ టీఎస్ఏ ముందుకొచ్చి వీళ్ళందరూ వీళ్ళ వితరణ చూపిస్తూ వాళ్ళకి చేయూతగా ఉండటం అనేది మనస్ఫూర్తిగా మనందరం కరతాళ ధ్వనులతో వీళ్ళు చేసే కార్యక్రమాలు ఖచ్చితంగా మనం పొగడాలి. They deserve it. Hudhud వచ్చినప్పుడు ఆ కార్యక్రమంలో ₹1 కోటి ఇవ్వగలిగారంటే కనుక ఎస్, అది చాలా పెద్ద మొత్తం. అది ఎంతమంది ఇవ్వగలిగారు? ఒక్కళ్ళు. ఆ విధంగా వీళ్ళు చేసినటువంటి కార్యక్రమానికి నిజంగా నేను స్పందిస్తూ, మరీ ముఖ్యంగా ఈ రోజున నేను చిత్రపురి కాలనీలో ఒక హాస్పిటల్ కట్టాలన్న థాట్ వచ్చింది. వచ్చిన దగ్గర నుంచి దాన్ని అలాగ నర్చర్ చేస్తూ ముందుకు తీసుకువెళ్తూ ఉంటే ఒక కనీసం 10 బెడెడ్ హాస్పిటల్, అంటే పెద్ద హాస్పిటల్స్కి వాటికి వెళ్ళేంత ప్రాబ్లం లేని వాటన్నిటి కూడాను అక్కడ హాస్పిటల్ ఉంటే బాగుంటుంది. అది చిత్రపురి కాలనీలో ఉండేటువంటి మన సినీ వర్కర్స్ అందరికీ బీపీఎల్ ఉన్న లోపల ఉన్న వాళ్ళకి కానీ, డైలీకు వేజెస్ తీసుకునే వాళ్ళకి కానీ వీళ్ళందరికీ ఉపయోగపడేలా ఉంటుందని చెప్పేసి అనుకుంటున్నాను. నాకు ఎందుకంటే చాలామంది కార్పొరేట్ హాస్పిటల్స్ ఉన్న పెద్దలందరూ నా స్నేహితులే. వాళ్ళందరి సహకారంతో ఇది ఖచ్చితంగా నేను చేయగలను, ఇది చేస్తే కనుక ఉండే తృప్తి అంతా ఇంత కాదు అని చెప్పేసి నాకు అనిపించి ఆ భావం రాగానే వెంటనే ప్లాన్ చేయడం మొదలుపెట్టాను. ప్లాన్ అయిన తర్వాత ఇదిగో మొట్టమొదటిగా చెప్పాలంటే ఆ హాస్పిటల్ కోసం అని చెప్పేసి వీళ్ళు చేయూత అందించిన నా తమ్ముళ్ళకి అందరికీ నేను మనస్ఫూర్తిగా నేను ఆ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. అది మా నాన్నగారి పేరు మీద పెట్టాలని కొణిదెల వెంకట్రావు గారి హాస్పిటల్ అని.
అది ఈ బర్త్డేకి మీ ముందు మాట ఇస్తున్నాను. వచ్చే బర్త్డే రోజుకి అది ఖచ్చితంగా సేవ కార్యక్రమాలు ఇచ్చేలాగా చేయాలని నా కోరిక. దానికి ఎన్ని కోట్లు ఖర్చు అయినా సరే ఎవరైనా భాగస్వాములు అవుతారంటే కనుక సంతోషంగా వాళ్ళకు కూడా ఆ ఆనందం అనుభూతి ఇస్తాను. అండ్ లేదంటే మొత్తం నేను పెట్టుకునే శక్తి నా భగవంతుడు నాకు ఇచ్చాడు, నేను చేస్తాను. అండ్ అయితే మన ఎదుగుదలకి కారణమైనటువంటి, పరోక్షంగా ప్రత్యక్షంగా కారణమైనటువంటి మా వర్కర్స్ ఎవరైతే ఉన్నారో ఆ వాళ్ళకి ఇది ఉపయోగపడేలాగా ఉంటే కనుక అది నా ప్రాథమిక బాధ్యతగా నేను తీసుకుంటున్నాను. అది అలా ఉపయోగపడుతుందని వాళ్ళకి ఆ రకంగా హెల్త్ పాయింట్ ఆఫ్ వ్యూలో వైద్యంగా వాళ్ళందరికీ ఉపయోగపడుతుంది అనుకుంటున్నాను. అండ్ అది అలా కొనసాగుతుంది. నేను ఆ మాట అనగానే కొంతమంది డయాగ్నోస్టిక్ సెంటర్స్ వాళ్ళు వచ్చి అక్కడ ఒక మేము ల్యాబ్ ఏర్పాటు చేస్తాం, సో ఎక్స్రే మిషన్లు కానివ్వండి, ల్యాబ్ టెస్టులు కానివ్వండి మేము చేస్తాం, ఆ రకంగా మేము కంట్రిబ్యూట్ చేస్తామన్నారు. కొంతమంది డాక్టర్స్ విన్నాము నువ్వు హాస్పిటల్ కడుతున్నావు అని చెప్పేసి స్పెషలిస్ట్ని మేము పంపిస్తాం ఎవ్రీ వీక్ సాటర్డే సండే హృద్యోగానికి సంబంధించి కానీ హార్ట్ కానీ ఇతర వీటి మీద మేము ఇన్పుట్స్ ఇస్తామని అంటున్నారు. అలాగే క్యాన్సర్ సంబంధించి ఉందో లేదో డిటెక్ట్ చేసేందుకు మేము ముందుకు వస్తామని అంటున్నారు. అంటే ఒక మంచి భావంతో నిజాయితీతోటి మనం గనక బయటికి వ్యక్తీకరిస్తే చేయటానికి వచ్చే దాతలు ఎంతోమంది ఉన్నారు, ఎంతోమందికి మంచి మనసు ఉంది. వాళ్ళందరూ కూడా కాంట్రిబ్యూట్ చేసి వాళ్ళందరూ కూడా చేయి చేయి కలిపితే కనుక.